ఐదు సంవత్సరాలుగా సర్పంచ్లకు బిల్లులు చెల్లించకుండా నేడు కాంగ్రెస్ పార్టీపై మాజీ మంత్రి హరీష్ రావు చేస్తున్న వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని యువజన కాంగ్రెస్ నాయకులు గాండ్ల అశోక్ విమర్శించారు. మెదక్ జిల్లా వెల్దుర్తిలో గాండ్ల అశోక్ మీడియా సమావేశం నిర్వహించారు. ఐదు సంవత్సరాలుగా బిల్లులు చెల్లించకపోవడంతో సర్పంచ్లు ఎంతో ఇబ్బంది పడి ఆత్మహత్యలు చేసుకున్నారని, అప్పుడు పట్టించుకోని మంత్రి ఇప్పుడు కూడా మంత్రిలాగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
ఈ సమావేశాల్లో మాజీ మంత్రి హరీష్ రావు గారిని చూస్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే పాపం వాళ్ళది ప్రభుత్వం దిగిపోగానే వాళ్ళ మైండ్ ఎటో వెళ్ళిపోతూ ఉన్నది. ఆయన సిద్దిపేట ఎమ్మెల్యే, ఆయన మర్చిపోతున్నట్టు ఇంకా మంత్రిగానే ఉన్నా ఇష్టం ఏది మాట్లాడితే అది మాట్లా మాట్లాడితే నడుస్తుంది అనుకుంటుండు. హరీష్ రావు గారు నిన్న మీరు ఏ ఏ అంశం అయితే లేవనెత్తారో సర్పంచుల మీద, మా మా ప్రభుత్వంలో ఇంకా సర్పంచ్లే కాలేరయ్యా స్వామి, నువ్వు ఇప్పుడే నువ్వు వాళ్ళను బిల్లులు ఇస్తలేరు, అది ఇస్తలేదు ఇస్తలే అంటున్నావు. పది సంవత్సరాలలో నువ్వు సర్పంచ్లకు ఏం చేసినావు? వాళ్ళు ఒక్కొక్కరు బిచ్చం అడుకురు సర్పంచులు మీ హయాంలో, మీ ప్రభుత్వ టీఆర్ఎస్ హయాంలో, మీ బీఆర్ఎస్ హయాంలో బిచ్చం అడుకున్నారు సర్పంచులు. ఒక్కొక్కరు ఉరేసుకొని చచ్చిపోయారు. వాళ్ళ భార్య మీద ఉన్న పుస్తకాలు అమ్ముకొని కుదబెట్టుకొని చెట్టుకు ఉరేసుకొని లెటర్లు రాసి చచ్చిపోయారు ఒక్కొక్కరు.